నమస్తే తెలంగాణ ప్రజలు. నిజంగా కేటీఆర్కు ఎంత అహంకారము, ఎంత బలుపు అనేది ఈ వీడియోని చూస్తే మీకు అర్థమై ఉంటుంది. తెలంగాణ ప్రజలు, మేము పదే పదే కేటీఆర్ అహంకారము, కేటీఆర్ బలుపు గురించి, అక్రమంగా దోచుకున్న డబ్బు బలుపుతోని ఇలా తెలంగాణకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారి గురించి ఇష్టం వచ్చినట్టు చిల్లరగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడైనా అర్థం చేసుకోండి, ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సభకు దాదాపుగా 2 సంవత్సరాల తర్వాత వచ్చిన విషయాన్ని సభా మర్యాదలు పాటించి సీఎం రేవంత్ రెడ్డి గారు తానే స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఒక మాజీ ముఖ్యమంత్రి అనే గౌరవించి తనకు దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇస్తే, మిగతా ఎమ్మెల్యేలందరూ, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ లేచి నిలబడి గౌరవిస్తే, కేటీఆర్ కనీసం ఒక ముఖ్యమంత్రి వస్తున్నాడు, గౌరవించాలి, సభా మర్యాదలు గౌరవించాలనే ఉద్దేశం కాకుండా లేచి నిలబడకుండా పాడి కౌశిక్ రెడ్డి మరియు కేటీఆర్ లేవకుండా అట్లనే కూర్చున్న పరిస్థితి.